Ema Maria, كaن ina Maria. దయ దయాప్తురాలా నీకు శుభము ప్రభువు నీకు తోడయ్యన్నాడు మరియా భయపడుకోము నీవు దేవుని వలన కృప పొందితివి ఇదిగో నీవు గర్వము ధరించి కుమారుని కని ఆయనకు ఏసు అని పేరు విడుదో ఆయన గొప్పవాడే సరోగతని కుమారుడనబడును నేను పురుషుని ఎరుగని దానినే ఇది ఎలాగూ జరుగును పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడు ప్రభుదాసు నీ మాట చెప్పున నాకు జరుగును గాక అవమానపరచనలక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించాడు అతడు ఈ సంగతులను గుర్చి ఆలోచన చేయుచుండగా కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మర్యను చేర్చుకోవటప్పు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టదు యోసేపు నిద్ర మేలుకుని ప్రభూ దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకుని ఇందు మూలమున ప్రజలకు తెలియలేమనగా ప్రజా సంఖ్య రాయవందని ఐదో నిర్ణయించడం వల్ల ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడం అమ్మా నా భార్య నిండి చేయలేదు మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా క్షమించండి అయ్యా మేమే చాలా మంది ఉన్నాం మా ఇంట్లో మీకు స్థలం లేదు యూధా దేశపు బెత్తనహేములు యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు ఋషిలేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చు తిని చిత్తం మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును సరే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తండి నేను ఓటమి ఎలుగుని హేరోధరాజును మరి ఒక రాజును పూజించడమా అసంభవం ఆ దేశంలో కొందరు గొర్రెల కాపురులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ చూడగా ఈ రేషా ఈ సరి చదివేస్తుంద్రా ఈ సరికి గొర్రెలెట్ చేస్తాయి రా మళ్ళీ ఈ రేషా అని చెప్పండిరా మళ్ళీ స ఈ సరికి మరణాలు కాసుకోవడం పెద్ద బాగా ఉంటే గొర్రెలు కూడా కాయలేయట్రా భాయా పడే కుడి ఇదిగో ప్రజలందరికీ నీ కలుగా బాబు మహా సంతోషకరమైన సువర్ధమానము నేను మీకు తెలియజేయుచున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు దానికిది మీ కానవాలు ఒక శిషువు కొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనిండుట మీరు చూచెదరు